హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vijaya Rathod. Welcome to my channel. ఈరోజు వీడియోలో మన తెలంగాణలో కూడా beach ఉందండి. అది ఎక్కడ ఏంటి అనేది మీకు తెలియాలి అనుకుంటే నా వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటి స్పెషల్ అని అనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఇక్కడ స్పెషల్ వచ్చేసి అప్పుడే పట్టిన చేపలు మనకు చాలా తక్కువ ధరలో దొరుకుతుంది. ఇంకా చూస్తున్నారు కదా చేపలు, ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే కేజీనండి. కేజీ వచ్చేసి ఓన్లీ హండ్రెడ్ రూపీస్. మేమైతే ఫిఫ్టీన్ కేజీస్ తీసుకున్నాం ఫ్రెండ్స్. తీసుకున్న తర్వాత మేమైతే అక్కడే ఫ్రై చేయించుకున్నాం ఫ్రెండ్స్. లేదు అంటే మనం చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, కానీ కానీ మనమైతే దానికి కావాల్సిన పదార్థాలన్నీ మనం ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళాలి ఫ్రెండ్స్. వాళ్ళు పులుసు అంటే పులుసు చేసిస్తారు, ఫ్రై అంటే ఫ్రై ఫ్రెండ్స్, అది మన ఇష్టం. మేమైతే ఓన్లీ ఫ్రై మాత్రమే చేయించుకున్నాం ఫ్రెండ్స్. ఫిఫ్టీన్ కేజీస్ ఫ్రైకి థర్టీన్ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు ఫ్రెండ్స్ మా దగ్గర వాళ్ళు. ఫిష్ ఫ్రై అయిపోయిన తర్వాత మేమైతే ఫ్యామిలీ మొత్తం కలిసి బోట్ మాట్లాడుకున్నాం ఫ్రెండ్స్. మేము మా పాప చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో అసలు. మీరు కూడా పిల్లలు పిల్లల్ని తీసుకొని వెళ్ళండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది వ్యూ అనేది. అక్కడ వ్యూ చాలా బాగుంది, చాలా థ్రిల్లింగ్గా ఉండే, చాలా బాగా ఎంజాయ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా మా ఫ్యామిలీ అండి ఇది. బోట్ కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ అండి. మనకు వన్ అండ్ హాఫ్ అవర్ అనేది beach మొత్తం తిప్పుతారు. బోట్లో కూర్చొని ఆ సన్సెట్ వ్యూ చూసుకుంటూ ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. మీ లైఫ్లో ఉన్న బెస్ట్ మూమెంట్ గుర్తుండిపోతుంది మీకు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫ్రెండ్స్తో అయినా వెళ్ళొచ్చు, మనం ఫ్యామిలీస్తో అయినా వెళ్ళొచ్చు, మన ఇష్టం ఫ్రెండ్స్. ఇదిగో ఇది ఫిష్ ఫ్రై అండి, చూడండి. మా ఫ్యామిలీ అయితే చుక్క ముక్క కావాల్సిన విధంగా ఫ్రై చేసుకొని వాళ్ళు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో మీరే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మీరు కూడా అలా చేయాలి అనుకుంటే కంపల్సరీ ఒకసారి మీరు అక్కడికి వెళ్ళండి. ఈ ప్లేస్ వచ్చేసి మన హైదరాబాద్కి వంద కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. నాగార్జున సాగర్ బ్యాక్ వాటరే ఈ beach అండి మనకు. దీన్ని vizag colony అని అంటారు ఫ్రెండ్స్. మీరు మ్యాప్లో vizag colony అని సెర్చ్ చేయండి ఫ్రెండ్స్, డైరెక్ట్ లొకేషన్ చూపిస్తుంది మీకు. ఒకసారి మీరు ఫ్రెండ్స్తో అయినా కానీ ఫ్యామిలీస్తో అయినా కానీ కలిసి వెళ్ళాలి అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది వ్యూ, పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. లేదు మనం బర్త్డేస్ చేసుకోవాలన్నా ఫ్రెండ్స్తో కూడా వెళ్ళొచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
మేమైతే ఈ బోట్ని beach మధ్యలో ఆపేసి ఆ సన్సెట్ వ్యూ చూసుకుంటూ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మేమైతే ఫ్యామిలీతో ఎంజాయ్ చేసుకున్నాము. మేము తిరిగి వచ్చేసరికి చీకటి అయిపోయింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా మీరే. Thank you everyone.